చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి వారిని వింటాం, ఎందుకంటే కాకినాడ నుంచి వచ్చారు వాళ్ళిద్దరు.
సామవేదం వారు.
అవును, అంటే ముఖ్యంగా నేను కాకినాడ నుంచి వచ్చాను, వాళ్ళిద్దరు కూడా కాకినాడ నుంచి వచ్చారండి. కొద్దిగా మీ మాటల్లో వాళ్ళ గురించి వినాలందండి.
అనేకమైనటువంటి అంశాలు, అవేర్నెస్. ఒక మనిషి వాడంతట వాడు వినడానికి యూట్యూబ్లో కానీ, ఒక మనిషి వాడంతట వాడు వినడానికి ఒక స్పీచ్లో కానీ, ఒక భగవద్ విషయాన్ని కానీ వినేటటువంటి శ్రద్ధ కలిగించడం అంటే ఏంటి? మనిషి శరీరము, మనస్సు, వాక్కు అని మూడు ఉంటాయండి. ఈ మనస్సు అనేది సాఫ్ట్వేర్. ఈ సాఫ్ట్వేర్లో ఎప్పుడు వైరస్లు వస్తూ ఉంటాయి. వాళ్ళ ఉపన్యాసాలు 100కి 90% యాంటీ వైరస్ కింద బాడీలో పనిచేస్తాయి.
అది
వైరస్ల్ని తీసేస్తాయి. వాళ్ళు వచ్చి మీ ఇంట్లో కూర్చొని ఇది చేయక్కర్లేదు, రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయక్కర్లేదు, బయటికి వెళ్ళి వేరే ఏం చేయక్కర్లేదు. వాళ్ళు చెప్పేటటువంటి ఉపన్యాసాలు వైరస్కి యాంటీ వైరస్ కింద పనిచేసి ధర్మాన్ని ఆచరించారు.
యాంటీబాడీస్ అనమాట అండి, రోగ నిరోధక శక్తి అది.
రోగనిరోధక రెసిస్టెన్స్ పెరుగుతుంది. కాబట్టి మనస్సుకి రోగాలు ఉంటాయి. మీకు శరీరం ఎంత బలంగా కనిపించినా, ఇప్పుడు నన్ను 50,000 అప్పు అడగడానికి ఎవడో వస్తాడు, ఓ 1,00,000 రూపాయలు కోటి రూపాయలు అడగడానికి వస్తాడు అన్నప్పుడు దిట్టంగా కనిపించిన వాడు శరీరం పనిచేయదండి, మనసంతా వీక్ అయిపోయి ఉంటుంది, ట్రీట్మెంట్లో వణికిపోతాడు వాడు, భయపడిపోతాడు, రెస్ట్ ఉండదు, అన్రెస్ట్ అవుతాడు.
అవునండి,
అంటే మనస్సుకి కూడా వైరస్ ఉంటుంది. ఆ వైరస్ శరీరాన్ని సర్వనాశనం చేస్తుంది, మాట తడబడేట్టుగా చేస్తుంది. కాబట్టి ఆ వైరస్ నుంచి బయటికి రావాలి అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా చాగంటి వారు, గరికపాటి వారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, వారిది రాజమండ్రిలోనే పీఠం.
అవునండి.
ఇప్పుడు మనం కొత్తగా గోశాల కడుతున్నాం నాయకంపల్లి రాజమండ్రి దగ్గర, రాజమండ్రి నుంచి 35 కిలోమీటర్లు. అక్కడ ప్రవచన మంటపం, అక్కడ యజ్ఞశాల, అక్కడ గోశాల, అక్కడ వేద పాఠశాల, అక్కడ దేవాలయం, పంచాయతన క్షేత్రం, అగ్నిహోత్ర క్షేత్రం, ఇవన్నీ పెద్ద ఎత్తున రేపు 28వ తారీఖు సాక్షాత్తు శృంగేరి జగద్గురువులు అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి వారి చేతుల మీదుగా ఓపెనింగ్.
ఓకే,
కాబట్టి అది వేదంలా, అది కాకినాడ జిల్లా కింద వస్తుందండి. ఇప్పుడు నేను చెప్తుంది
చైతన్య గారు ఇచ్చారండి అన్న స్థలం.
చైతన్యదాస్ గారు స్థలం కాదండి, స్థలము అలివేలు మంగ గారు అని ఒక 2 ఎకరాల స్థలం వారిచ్చారు. దాంట్లో 2 ఎకరాలకి ఇంకొక 3 ఎకరాలు ఇతరమైనటువంటి దాతలు అందరూ సహకరించి మనం తీసుకున్నాము. దాంట్లో ఇప్పుడు గోశాల కట్టడం ఆరంభించాం. ఆ గోశాల కట్టడంకి తొలి పూర్ణమైనటువంటి సహకారము మా సత్యనారాయణ రాజు గారు, చైతన్య రాజు గారే ఆరంభం చేశారు. వారి యొక్క దీంతో అది ఆరంభమై స్వామివారు వచ్చే లోపల అంటే 40 రోజుల్లో మాకు పూర్తి కావాలి. అనేక మంది సహకారంతో వారు ఆరంభం చేయటం, ఆ చెయ్యి చక్కగా అచ్చి రావడం. అలాగే నిన్ననే మన పుట్టినరోజు చేసుకున్నారు వరప్రసాద్ రెడ్డి గారు, శాంతా బయోటెక్ వరప్రసాద్ రెడ్డి గారు.
అవునండి.
వారు దగ్గర దగ్గర ఇట్లా చెప్పంగానే గోవుల కోసం నేను చేస్తానండి అని చెప్పి 25 లక్షల రూపాయలు చెక్కు రాసి ఇచ్చారండి తక్షణమే. అంటే దానికి ఏం పెద్ద అడగడమో నేను ప్రాధేయపడటం ప్రార్థన చేయటం ఏం లేదు. ఇది విషయం అనగానే గోవులకి నేను చేస్తాను అని ఆయన మనస్సుకి వారు కూడా చాలా ప్రాజెక్ట్స్కి. అదేవిధంగా మాకు అక్కడ ప్రస్తుతం టీటీడీ బోర్డు మెంబర్ అయ్యారు జ్యోతుల నెహ్రూ గారు, జగ్గంపేట ఎమ్మెల్యే.
అవునండి.
వారు వెంటనే దానికి స్పందించి సహకరించటం, ఆ గ్రామస్తులందరూ కూడా మేమున్నామంటే మేమున్నాము అని దానికి సహకరించటం. ఇక్కడ హైదరాబాద్ నుంచి అనేక మంది దాతలు, అంటే ఒకళ్ళిద్దరు కాదు, అక్కడ భూదానం నిమిత్తం అయితేనేంటి, కన్స్ట్రక్షన్ నిమిత్తం అయితేనేంటి, అనేక మంది సహకారంతో
మంచి కార్యక్రమం జరుగుతుందంట అక్కడ.
జరుగుతోంది. 28 దీని ఓపెనింగ్ కూడా ఉంది. సాక్షాత్తు జగద్గురువుల చేతి మీద తపమేమి చేశానో నా కళ ఏదైతే ఉందో అది సాకారం అవుతోంది. అందుకే ఆ గోశాల పేరు భారతీ తీర్థస్వామి వారు మనకి అనంత శ్రీ విభూషితులు దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు సన్యాసాశ్రమం తీసుకొని 50 సంవత్సరాలు అవుతుంది. ఈ 50 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ సంవత్సరం మొత్తాన్ని 50వ సంవత్సరాన్ని శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణులు సువర్ణ భారతి అనే పేరు మీద డిక్లేర్ చేసి అనేక మంది కవులు, పండితులు, అనేక రకాలైనటువంటి కళాకారులు కానివ్వండి, పారాయణులు కానివ్వండి, అందరిళ్లలోకి ఈ సువర్ణ భారతి చేరాలి అని మొదలుపెట్టారు.
ఓకే.
ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తుంది బైరామల్గూడలో ఉన్నటువంటి సువర్ణ భారతి గోశాల. అదేవిధంగా నాయకంపల్లిలో కూడా సువర్ణ భారతి గోశాల, సువర్ణ భారతి ప్రవచన మండపం, సువర్ణ భారతి యజ్ఞశాల, సువర్ణ భారతి భజనశాల. నిత్యము భజనలు కూడా, భోజనము భజనము ఈ రెండూ చేయాలి. ఎందుకు అంటే చాలా మందికి హిందూ ధర్మం అంటే ఏంటో తెలియక ఇతరులు వాళ్ళ యొక్క గ్రంథాల్లో ఉన్న విషయం చెప్పట్లేదండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే సేవ అనే పేరు మీదో, ఇంకో మాయ పేరు మీదో, నీకోసం ప్రార్థన చేస్తారనో ఆయనను, ఆ పుస్తకంలో ఏముంది, వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇవేమి తెలియవు. పాపం అమాయకులు సెంటిమెంటల్ గా మారిపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఈ ధర్మము ఇంత మూలాలతోటి ఉంది, ఈ ధర్మము ఇంత గొప్పది, ఈ ధర్మము యొక్క ఖ్యాతి విశ్వవ్యాప్తంగా ఇంత పెరుగుతోంది. ఇవాళ హిందూ ధర్మానికి, సనాతనమైనటువంటి వైదిక ధర్మానికి ప్రపంచంలో ఉన్నటువంటి ఆదరణ ఇతర మతాలకు తగ్గిపోతోందండి. వాళ్ళది రేషియో తగ్గుతోంది, నెంబర్ తగ్గిపోతోంది ప్రపంచంలో. మన దేశంలో మన రాష్ట్రాల్లో పెరుగుతోంది. కానీ మొత్తం మిగతా అన్ని చోట్ల చాలా మటుకు వాళ్ళ రేషియో పడిపోతుంది. చర్చిలు అమ్మేసుకుంటున్నారు, చర్చుల్ని మన వాళ్ళు కొనుక్కొని మళ్ళీ దేవాలయాల కింద మారుస్తున్నారు. కాబట్టి ఈ ధర్మము అన్ని చోట్ల పెరుగుతూ పోతోంది. ఆ ధర్మము మిగతా అన్ని చోట్ల తగ్గుతూ ఇక్కడ తెలియక అమాయకత్వంతో పెరుగుతోంది. కాబట్టి ముందు అసలు వాడు పక్కదానికి వెళ్ళాడు అంటే మనదేంటో తెలియకే కదా వెళ్ళింది.
అవునండి,
మనదేంటి అనేది చెప్దాం, మనదాని గొప్పతనం చెప్దాం, దీంట్లో ఉండే విశేషం ఏమిటి చెప్దాం, ఇది ఎంత లైవ్లీ మతము, ఎంత ఫ్రీడమ్ ఇచ్చే మతము చూద్దాం.
అవును స్వామి, ప్రత్యేకంగా మీరు చెప్తుంటే చాగంటి వారి వాళ్ళ శైలి ఏంటి, మీకు ఏం అర్థమైంది ఒకసారి మీ ద్వారా తెలుసుకోండి. శైలి
చాగంటి వారిది, గరికపాటి వారిది, సామవేదం వారిది శైలి చెప్పాలి అంటే చక్కగా ఒక స్త్రీ బ్రహ్మాండంగా అలంకరించుకొని నగలు భూషణాలు అన్నీ పెట్టుకొని ఓ ఫంక్షన్కి వెళ్తే ఎలా ఉంటుందో చాగంటి వారి ఉపన్యాసం అలా ఉంటుంది.
విశేషం ఏంటంటే ఆయన ఒక FCI retired employee. ఆయన ఎంప్లాయ్ ఉండగానే స్టార్ట్ చేస్తారండి.
అవును అవును,
ఆయన ఆధ్యాత్మిక మొదటి నుంచి లేరు.
లేరు
అదే అందుకే ఆయన మీకు మీ ద్వారా తెలుసుకుందాం.
లే, ఆధ్యాత్మికంగా లేరు అనేది చెప్పలేము.
అంటే పూజలు
చిన్ననాటి నుంచే వాళ్ళ తల్లిదండ్రులు భాగవతం, తాతగారు వాళ్ళందరూ భాగవతం చెప్పడం, భాగవతం చదవడం, ఈ లోపల లేనిది కొత్తగా రాదండి.
అదండి.
ఏదో జన్మాంతరంలో లోపల ఆ సాఫ్ట్వేర్ ఉంటేనే అది బయటకు వస్తుంది. కాబట్టి ఆ కుటుంబంలో ఆ సంస్కారం ఉంది. వాళ్ళ పితరులు పూర్వజులు చేసుకున్నటువంటి తపస్సు ఇక్కడి నుంచి, అంటే ప్రమిద మనకు కనిపించకపోవచ్చు, నూనె మనకు కనిపించకపోవచ్చు, ఒత్తి కనిపించకపోవచ్చు, ఒత్తి తాగేటటువంటి నూనె నెయ్యో కనిపించకపోవచ్చు, కానీ ఒక్కసారి వెలిగిస్తే అంత దూరం ఉన్నవాడికి దీపం అయితే కనిపిస్తుంది.
అవునండి. ఆ యొక్క
చీకటి ఉన్నా కూడా ఇది వెలిగించంగానే కనిపిస్తుంది. అట్లా ఆ కుటుంబంలో వెనక నుంచి చేసుకొచ్చినటువంటి తపస్సు యొక్క ఫలము, తపో జ్యోతి ఒక్క దగ్గర ప్రకటితమవుతుంది. అది చాగంటి కోటేశ్వరరావు గారి నుంచి, అలాగే మన బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు గారి దగ్గర నుంచి, అదే విధంగా మన సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఇలా వద్దిపర్తి పద్మాకర్ గారు, బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు, ఇలాంటి వాళ్ళు అందరు ప్రవచనకర్తలు, బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు, ఇలాంటి వాళ్ళందరి నుంచి కూడా మనకి బయటికి వస్తూ ఉంది. ఇందులో ఒక ప్రత్యేకత ఉందండి. ఈ మొత్తములో కూడా అనూచానమైనటువంటి సంప్రదాయం ఉంది.
అనూజాల సాంప్రదాయం.
అనూచానమైన సంప్రదాయము. దాయ అంటే దారం అండి. అంటే వెనక నుంచి ముందరికి మీకు బ్రహ్మోత్సవాలు ఉత్సవాలు జరిగేటప్పుడు ఆ మూలమూర్తి నుంచి ఓ దారం కట్టుకొని తీసుకొచ్చి ఈ ఉత్సవమూర్తికి కడతారు. అట్లా కుటుంబంలో ఉండేటటువంటి ఆ జెనెటిక్ సిస్టమ్ తోటి క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఆ దాయ, ఆ దారం అనేటటువంటిది ముందరకు వస్తుంది.
ఏ ప్రవచనకర్తను తీసుకున్నా అది వెనక నుంచి ఎలా పాకుతూ వస్తున్నటువంటి మహత్తరమైనటువంటి గంగ, అవిచ్ఛిన్న జ్ఞాన గంగ. కాబట్టి అలా అదే మనం వీరిని తీసుకున్నాం, గరికపాటి వారిని. వారు ఎలా ఉంటుందంటే చక్కగా గుడికి వెళ్ళేటప్పుడు స్త్రీ అలంకారం చేసుకొని, షణ్ముఖ శర్మ గారి ఉపన్యాసం ఎలా ఉంటుందయ్యా అంటే ఇంట్లో నిత్యకృత్యం చేసుకొని చక్కగా మడిగట్టుకొని దేవతారార్చన చేసుకొని దేవతలకి నివేదన చేసి దేవతార్చన చేసేటువంటి స్త్రీ ఎలా ఉంటుందో వారి ఉపన్యాసం అలా ఉంటుంది. ఈ ముగ్గురు మూడు విభిన్నం. ఈ మూడు కోణాలు ఈరోజు సమాజానికి అవసరం. ఈ మూడు కోణాలని చాలా చక్కగా ఆవిష్కరిస్తూ ఉన్నారు ముగ్గురు. కాబట్టి ఈ తెలుగునాడు చేసుకున్నటువంటి అదృష్టము ఆ ముగ్గురు ఏకకాలంలో మనందరికీ చక్కగా చెప్పడం. వీళ్ళకి ఆదర్శప్రాయులైనటువంటి వారు బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, మహానుభావులు, పెద్దలు. అలాగే ఇంకా ఈ ముగ్గురితో పాటు అనేక మంది తర్వాత తరం ఉపన్యాసకులు కూడా, వద్దిపర్తి వారు అయితేనేంటి, బాచంపల్లి, ఇట్లా అనేక మంది అండి, కుప్పా విశ్వనాథ్ శాస్త్రి గారు అయితేనేంటి, ఇలా అనేక మంది ప్రవచనకర్తలు, అనేక మంది కవులు, అనేక మంది అవధానులు, మహానుభావులు ఈ తెలుగునాట సంప్రదాయంగా తయారై వస్తున్నారు. తెలుగు ధనాన్ని కాపాడేటటువంటి వారు వారు. మా జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు, ధూళిపాల మహాదేవమణి గారు ఎలాంటి కవులండి. ఇవాళ ఉన్న పెద్దలు శలాక రఘునాథ శర్మ గారు ఎంతటి పండితులు. మొన్న మధ్య కాలంలోనే మా గురువు గారిని కోల్పోయాను నేను, బ్రహ్మశ్రీ ముదిగొండ శంకర శర్మ గారు. అలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలా మాట్లాడతారు, వాళ్ళ పద్ధతి ఏమిటి, గొప్పతనం ఏమిటి. కాబట్టి ఇవన్నీ సంప్రదాయం ఏమిటి, ఒక జగద్గురు పీఠము, దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదా పీఠము వేల సంవత్సరాలుగా గురువుగా ఉంటూ ధర్మాన్ని ఈ నాలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర, ద్రవిడ, కర్ణాటక, కేరళ, ఇవాళ తెలంగాణ, అన్ని రాష్ట్రాల్లోనూ విశేషంగా కాపాడుతూ వస్తున్నారు. కాబట్టి అలాంటి గురు సంప్రదాయం ఉన్న వాళ్ళందరూ ఈ ప్రవచనకర్తలుగా.
మీరు చెప్పిన ఈ ప్రవచనకర్తలందరికీ ఒక లీడర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసింది, ఒక క్యాబినెట్ ర్యాంక్తో చాగంటి కోటేశ్వరరావు గారికి ప్రభుత్వ సలహాదారు, అంటే ఏదో రాజకీయాలు కాదండి, ప్రజలకి అంటే ముఖ్యంగా స్టూడెంట్స్కి, కాలేజీ వాళ్ళకి, స్టూడెంట్స్కి, ఈ ఇంజనీరింగు అలాగే మెడికల్ అందరికి కూడా ఈయన అంటే మంచి విషయాలు చెప్పమని చెప్పి ఆయన ఒక అవును ఎథిక్స్ గురించి.
అయితే ఒక చిన్న విషయం అండి, మీరు ముందు చెప్తూ చెప్తూ ఈ ప్రవచనకర్తలందరికీ లీడర్గా అన్నారు. ప్రవచనకర్తలకి ఎవరు లీడరు లేరు,
మీ అందరికీ
ఎవరు లేరండి. ఎవరి ప్రవచనం వాళ్ళదే, ఎవరి శయ్య వారిదే, ఎవరిని ఇష్టపడేటటువంటి భక్తులు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళే. కాబట్టి లీడర్లు అనే పదం
నేను లీడర్ కాకుండా మీ అందరికీ రిప్రజెంటేషన్గా, అలాగే మీ అందరికీ సత్కారం జరిగినట్టుగా అనుకోవచ్చు అంటారా?
రిప్రజెంటేషన్ అంటే సత్యం. ఇది అందరికీ జరిగిన సత్కారమే.
అందరికీ జరిగిన సత్కారం
ఇక్కడ ఎథిక్స్ అనేటటువంటిది స్టూడెంట్స్ లోకి వెళ్ళటం చాలా అవసరము. ఆ ఏరియాలో అడ్వైజర్ గా అంతటి పెద్దవారిని, చాగంటి వారిని వేయడము అనేటటువంటిది కూడా గొప్ప విషయము.
రాబోయే తరాలు
మొన్న మధ్య కొత్తగా టీటీడీకి కూడా బోర్డు వేశారు. కానీ టీటీడీ బోర్డు వేసినంత మాత్రాన, బోర్డు మెంబర్లో చైర్మన్లో ఎవరో అయినంత మాత్రాన వాళ్ళ మీద చాలా పెద్ద బాధ్యత ఉందండి. చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి బాధ్యతని జాగ్రత్తగా ముందరికి తీసుకెళ్లేటటువంటి స్థితిలోనే ఉండాలి. కానీ అధికారం వచ్చింది అని ఎవరికి కళ్ళు నెత్తి మీదకి పోకూడదు.
అదండి.
టీటీడీ బోర్డు అయినా సరే ఏదైనా దాన్ని జాగ్రత్తగా సమన్వయం చేసుకుంటూ ఈ ధర్మ పరిరక్షణలో ఈ ధర్మాన్ని కాపాడుతున్నటువంటి ఎవరెవరు పెద్దలున్నారో వాళ్ళందరినీ జాగ్రత్తగా సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ, పీఠాలని సంప్రదిస్తూ, వాళ్ళ పట్ల గౌరవ మర్యాదల్ని చూపిస్తూ, మాకు అధికారం వచ్చింది మేము ఏది రాస్తే అదే రూల్ అన్నట్టుగా ఉండకుండా అందరినీ కలుపుకుంటూ టీటీడీ బోర్డు మొన్న శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు వెళ్ళారు. వారు రావడం అంటే మహా అదృష్టం. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఎదురెళ్ళి వాళ్ళని ఆహ్వానించి, అయ్యా ఇప్పుడే మేము కొత్తగా వచ్చాం, మేము ఏం చేస్తే బాగుంటుంది, మమ్మల్ని ఏ విధంగా ముందరికి వెళ్ళమంటారు, ఇలాంటి పెద్దలు వచ్చినప్పుడు సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ జాగ్రత్తగా అడుగులు ముందరికి వేస్తే బాబు గారు ఏ బాధ్యతనైతే పెట్టారో అది సక్రమంగా నెరవేరుతుంది.
అవును,
అక్కడ గనక తేడాలు జరిగితే పాత కొత్త కొత్త పాత ఏం లేదు, అన్ని ఏకమే అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ సంస్థల్ని నడిపించుకుంటూ ముందరికి తీసుకొని ధర్మాన్ని ముందరికి తీసుకెళ్ళాలి. వీటన్నిటికంటే పెద్ద బాధ్యత ఒకటి ఉందండి. మన హిందూ ధర్మ ప్రచార పరిషత్ HDPP DPP అని ఉంటుంది.
ఓకే,
దానిని సరైనటువంటి వ్యక్తి చేతిలో పెట్టి ధర్మ పరిరక్షణని విస్తృతంగా ఈ డిపిపిలో పెట్టేటటువంటి వాళ్ళు మాత్రం ధర్మము తెలిసిన యువకులై ఉండాలి.
అది
వాడు 10 చోట్లకి తిరగాలి, ఉరకాలి, ఎక్కడికైనా వెళ్ళగలగాలి, మొత్తం నాది అని బాధ్యత వేసుకొని భారంగా ఉండేటటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని అలాంటి వ్యక్తి చేతిలో ఈ డిపిపిని ఇవాళ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఏరియాలో ఫండ్ అలొకేషన్ కరెక్ట్ గా జరగాలి టీటీడీ నుంచి. మనకి భజన మండళ్ళు ఉన్నాయి, అనేక మంది కళాకారులు ఉన్నారు, అనేక మంది కవులు ఉన్నారు, అనేక మంది రకరకాలైనటువంటి వేద వేదాంగ వేదార్థ పండితులు ఉన్నారు, అనేక మంది అర్చకులు ఉన్నారు, అనేక మంది ప్రవచనకర్తలు ఉన్నారు. ఈ ధర్మాన్నే నమ్ముకొని ఉన్నటువంటి వీళ్ళెవ్వరికీ కులాలతో సంబంధం లేదండి. త్యాగరాయ స్వామి వారు చెప్తారు, పేరుక ప్రతిష్టక ఊరక నిన్ను నమ్మితి, ఊరివారు వీధివారు ఒక్క జాతి వారు కారు. చేయి బట్టి విడువబోకు రామా రామా, ఎవ్వరి చెయ్యి వదిలిపెట్టద్దు. ఈ ధర్మాన్ని కాపాడుతాను అని కంకణం కట్టుకున్నటువంటి ఎవ్వరైనా సరే వాళ్ళని ముందరికి తీసుకెళ్లేటట్టుగా డిపిపి పని చేయాలి, ధర్మాన్ని కాపాడాలి, దానికి అవసరమైనటువంటి అంగాలను ముందరికి తీసుకెళ్ళాలి. వెంకటేశ్వర స్వామి వారు అంత బడ్జెట్ ఇస్తున్నారు మీకు. ఈ బడ్జెట్ అంత వస్తోంది అంటే గ్రామాల్లో జనం అక్కడికి వస్తున్నారు. జనాలు అక్కడికి ఎందుకు వెళ్తున్నారు? అంతకు ముందే వెంకన్న గురించినటువంటి మహత్తుని ఇట్లాంటి ప్రవచనకర్తలో, మహానుభావులో, సాధువులో, సిద్ధులో, యోగులో వీళ్ళందరూ చెప్పబట్టే కదా అక్కడికి వస్తోంది.
అవునండి.
కాబట్టి ఆ చెప్పడము అనేది తరాల్లో మిస్ కాకుండా ముందరికి తీసుకెళ్ళాలి అన్నప్పుడు డిపిపి అనేటటువంటిది చాలా పవర్ఫుల్ పోస్టు. దానికి ఎక్స్క్లూజివ్ పవర్స్ కొన్ని ఇచ్చి ఆ పోస్టుని మాత్రం కరెక్ట్ గా పెట్టి సహకరించేట్టుగా అందులో ఉండే టీమ్ సెక్రటరీ, ప్రెసిడెంట్ ఎవరెవరిని పెడుతున్నారో చాలా యోగ్యుల్ని తీసుకొని పెట్టవలసిందిగా చంద్రబాబు నాయుడు గారికి నేను సవినయంగా ఇక్కడి నుంచి వారికి సూచన చేస్తున్నాను. సక్రమమైనటువంటి వాళ్ళని ముందరికి తీసుకెళ్లాలి అని. మా నాయకంపల్లి ప్రాజెక్టు కూడా నేను బాబు గారిని కలిశానండి, వెళ్ళి ఆహ్వానించాను. చాలా పాజిటివ్ గా స్పందించారు, వచ్చే అవకాశం కూడా ఉంది అనేటటువంటి మాట చెప్పారు. కాబట్టి వారి లోపల ప్రస్తుతము ఈ మతము అనే సంబంధం లేకుండా ఎవ్వరికి ఇబ్బంది ఉన్నా సహకరించడానికి నేనున్నాను అని ముందడుగు వేసేటటువంటి గుణం కనిపిస్తోంది. కాబట్టి ఈ లక్షణాన్ని ఇంకా సాధ్యమైనంత కార్యరూపం చేస్తే కొన్ని తరాలకి వారి పేరు నిల్చొని ఉంటుంది. లేకపోతే ఈ ధర్మము ఎప్పుడూ వారి మీద దృష్టి పెట్టే ఉంటుంది. మేమందరం కూడా వారు చేసే ప్రతి చిన్న పనిని గమనిస్తూనే ఉంటాం. సన్నిహితం అయ్యారు కదా, దగ్గరున్నారు కదా అని దగ్గర ఎప్పుడు ఉండదు. మాకు ధర్మమే ప్రధానం. తప్పుంటే ఇది తప్పు అని చెప్తాము, ఒప్పు చేస్తే చాలా గొప్ప పని చేశారండి అని ఆనందంగా అభినందించటము చేస్తాము. కాబట్టి ధర్మస్య జయోస్తు. మాకు కావాల్సింది ధర్మం తప్ప పదవులో అధికారాలు ఇంకేవి కాదు. ఈ ధర్మాన్ని పరిరక్షించండి, మీ చేతిలో అధికారం ఉంది అని నేను కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మాట అన్నారో అలాగే సనాతన్ బోర్డు కూడా ఇవాళ చాలా అవసరము.
అది
దానికి కూడా ఫండింగ్ కరెక్ట్ గా జరగాలి, అడుగులు ముందరికి వెయ్యాలి. చాలా దయనీయమైనటువంటి స్థితిలోకి ఈ వైదిక ధర్మం ఎప్పుడూ చూడనంత ఆటుపోట్లు 2000 సంవత్సరం నుంచి 21వ శతాబ్దంలో చూస్తోందండి.
అవునండి.
21వ శతాబ్దంలో దయనీయ స్థితి మొదలైంది. దీన్ని ప్రక్షాళన చేయడం అనేది మాత్రం ఖచ్చితంగా ఈ ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు, నేను ఒకటే చెప్తాను, ఇవాళ రాజకీయ నాయకులు వీళ్ళందరూ సెక్యులరు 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 అని గనక వెళ్తే వీళ్ళ మనవళ్ళు ముని మనవళ్లే వీళ్ళు చేసిన పాపానికి బలవుతారు.
అది.
బంగ్లాదేశ్లో మనం చూస్తున్నాం ఏం జరుగుతోంది. 20,000 మందికి ఉద్యోగం ఇచ్చిన ఫ్యాబ్రిక్ కంపెనీ ఓనర్ని, బట్టల ఓనర్ని, కులానికి మతానికి దేనికి సంబంధం లేకుండా వచ్చినటువంటి వాడు హిందువు అనే ఒక్క పేరుతోటి 20,000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. అందులో చాలా మంది 90% ప్లస్ భోజనం చేస్తున్న వాళ్ళు ఇతరులే. కానీ ధర్మం వచ్చేటప్పటికి రోడ్డు మీద తీసుకొచ్చి బట్టలన్నీ ఊడదీసి ఆ ఫ్యాబ్రిక్ కంపెనీ ఓనర్ని నిర్లజ్జగా కొట్టి దారుణం చేశారు. గుళ్ళు కూలగొడుతున్నారు. ఇవాళ మీరు ఎన్ని వేల కోట్లు సంపాదించినా మనవళ్ళు ముని మనవళ్ళు ఈ కాటుకి గురవుతారు. వాళ్ళు గురి కాకూడదు అంటే ఇవాళ్లే సెక్యులర్ భావాలు ఉండేటువంటి ధర్మాన్ని సుప్రతిష్ఠితం చేసే పని చేయండి. లేకపోతే ఈ బాధ మనకు గనక మన మునిమన వాళ్ళ మీద మనవాళ్ళ మీద ప్రేమ ఉంటే వాళ్ళు అనుభవించకూడదంటే ఇవాళ పటిష్టమైన నిర్ణయాలు తీసుకొని తీరాలి.